మన సామాజిక జీవన వ్యవస్థలో ఇచ్చిపుచ్చుకోవడం అనేది విధానం అంతర్లీనమై ఉంది. వర్తమాన కాలంలో ఇవ్వకుండానే పుచ్చుకోవడానికే మనిషి ప్రాధాన్యం ఇవ్వడం వల్ల ఆ వ్యవస్థ బలహీనపడిపోతుంది. ఇవ్వడం అంటే ఏదైనా కావచ్చు. ధనం కానీ, వస్తువు కానీ, వాహనం కానీ ఏదైనా కనీసం సాటి మనిషి శ్రేయస్సుకు తనకు తెలిసిన విషయ పరిజ్ఞానంతో ఒక చిన్న సలహా కానీ సూచన కానీ ఇచ్చే తీరిక, ఓపిక మనుషులకు ఇవాళ లేకపోవడం దురదృష్టకరం. ప్రార్థించే పెదవుల కన్నా సేవ చేసే చేతులు మిన్న అని పెద్దలు ఏనాడో చెప్పారు. మనకన్నా గొప్పవారైతే వారిని అనుసరించాలి. తక్కువ వారైతే చేయందించి ఆదుకోవాలి. సంసారి అయినవాడు ఇవాళ ఓ నిస్సహాయుడికి సాయం చేశాను అనుకోగలిగితే ఆ రోజున హాయిగా నిద్రపోతాడు. నిస్వార్థమైన ఆలోచనల నుంచే సేవాభావం ఉదయిస్తుంది. పవిత్రమైన ఆలోచనలతో మాట్లాడే వ్యక్తిని ఆనందం, సంతృప్తి నీడలాగా వెన్నంటే ఉంటాయి. ఇతరులకు మనం ఏదైనా మనస్ఫూర్తిగా ప్రేమగా ఇవ్వడాన్ని అలవాటు చేసుకోవాలి. మొక్కుబడిగానో ఎవరి ఒత్తిడి వల్లనో ఇచ్చేది ఇవ్వడం అనిపించుకోదు. మనం సుఖంగా ఉండటానికి అత్యంత సులభమైన మార్గం ఇతరులను సుఖంగా జీవించేలా చేయడమే అంటారు స్వామి వివేకానంద. ఎంత కాలము జీవించామన్నది కాదు, ఎంత గొప్పగా జీవించామన్నదే ముఖ్యం. ఇతరులకు హితం చేకూర్చడం వల్లనే ఆ గొప్పతనం వస్తుంది. ప్రతి మనిషిలోనూ ఏదో ప్రతిభ, ప్రత్యేకత ఉంటాయి. వాటిని పరుల మేలుకు పంచిపెట్టడమే జన్మ సార్థక్యం. గురువు విద్యాదానం చేస్తాడు. శిష్యుడు దాన్ని గ్రహించిన కొద్దీ గురువు పట్ల గౌరవభావం వృద్ధి చెందుతుంది. అది కోరగా వచ్చిన గౌరవం కాదు, విద్యాదానం చేస్తే వచ్చిన గౌరవం. దీనినే మర్యాద అని కూడా అంటాము. మర్యాదకు శ్రీరామచంద్రమూర్తి పెట్టింది పేరు. ఆయనను మర్యాద పురుషోత్తముడు అన్నారు. స్మితభాషి హితభాషి రాముడు. ముందు తానే ఎదుటివారిని మర్యాదగా పలకరించేవాడు. రామాయణంలోని ప్రతి పాత్ర నుంచి మనం ఇవ్వడమే గొప్ప ఆదర్శ గుణంగా గ్రహిస్తాము. పరుల హృదయాన్ని గెలవాలంటే ముందు ఇవ్వడం నేర్చుకోవాలి. వారికి అవసరమైనది ఇవ్వడంలో కలిగే ఆనందం వర్ణనాతీతం. ప్రతి ఫలం కోసం నిరీక్షించే పనే ఉండకూడదు.
రావలసింది, రాదగింది ఎప్పుడు రావాలో అప్పుడే వస్తుంది. అందుకు మనం కూడా పాత్రత కలిగి ఉండాలి. అపాత్రదానం ఎన్నటికీ ఫలితం ఇవ్వదు. మృదు భాషణం, ప్రియభాషణం, పరుషోక్తులు పలక్కపోవడం అనేవి మనిషికి సహజంగా ఉండదగిన ఆభరణాలని భర్తృహరి చెప్పాడు. ఒకప్పుడు మాట్లాడక మౌనంగా ఉండటం కూడా మర్యాదకు సంకేతమని విజ్ఞులు చెప్పారు. అది గ్రహించిన వాడే వివేకి. సృష్టిలోని ప్రతి వస్తువుకు ప్రతిఫలం ఆశించకుండా ఇచ్చే గుణముంది. గాలి, నీరు, చెట్టు మనిషి స్వార్థానికి గురవుతూనే మానవాళికి మేలు చేస్తున్నాయి. పూర్వం చక్రవర్తులు ఆర్తులను ఆదుకొని విరివిగా దానాలు చేసి కీర్తిమంతులైనారు. ఆ స్వర్గంలో హింసకు, ద్వేషానికి, నిర్దయకు తావుండదు. ఇవ్వడం తెలిసిన వాడి మనస్సు నిండా ఔదార్యం ఉంటుంది. ప్రేమ, అహింస, కారుణ్యం, ఆర్ద్రత నిండుగా ఉంటాయి. దయను తల్లిగా, ధర్మాన్ని తండ్రిగా భావించగలిగిన వాడే ముక్తుడు, విముక్తుడు. నేను, నాది అన్న అహం కలిగినవాడు ఎవ్వరికి ఏమీ ఇవ్వలేడు. Thank you for watching.